నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను మొత్తానికి 2 రోజులు అయితే అయింది. సో నేనైతే మా అమ్మ గిఫ్ట్లు తీసుకున్నా కదా, మా అమ్మకు కూడా తెలియదు. మా అమ్మ అయితే నా కాడే ఉంది. మా అమ్మకైతే గిఫ్ట్లు తీసుకున్నా కదా,
పుష్ప పుష్పరాజ్ ఎవతెగ్గెదలే.
సో మా అమ్మకు కూడా నేను చూపిలా. సో ఫస్ట్ మీకే చూపిస్తా. సో ఇదే అన్నమాట మా అమ్మకి తీసుకున్న గిఫ్ట్లు. సో ఇప్పుడు మా అమ్మకి ఇస్తాము, ఏమంటారు చూద్దాం. మామ్, ఎవరి కొడుకు తెచ్చింది,
సరేలే నాయన.
తీసుకోమా, నీకే
వద్దులే.
నీకేమా, వద్దంటట, వద్దంటుంది.
వద్దు.
అంటే నీ కొడుకు కదా, తీసుకో, పట్టుకో, చెప్తా పట్టుకో.
కొడుకు అయితే కొడుకు కదా, వద్దులే.
ఏముందో చూడు దాంట్లో. ఏంది వద్దంటుంది ఏమా, పిచ్చే ఓకే, బంగారు వద్దంటుంది, నాకు ఇచ్చే నేను ఎత్తుకోని పోతా. సో ఇది చైన్ అనమాట. ఇది 1.5 తులం ఉంది. ఆల్రెడీ చెప్పినా కదా నేను మా అమ్మకి కోసం సర్ప్రైజ్ తీసుకున్నానని చెప్పి. సో ఇది వచ్చి చైన్, వేసుకోమా వేసుకో, వేసానా. మా అమ్మ కళ్ళ కూడా ఊహించున్నదు నేను తెస్తానని. మనమైతే తెచ్చేసినాము. ఇవేమో గాజులు, నా కష్ట జీతం అనమాట. అంటే నాకు కూడా ఇచ్చింది రామా, నేను తీసుకున్నా, కానీ ఇప్పుడు నా కష్టార్జితంతో నేనైతే తెచ్చిచ్చేసాను.
బ్రష్.
ఇవన్నమాట. హ్యాపీ మా మమ్స్ మమ్స్ తేడా అనుకునేవాలే, ఇంక అంతేలే మునిగిపోయినా నా కొడుకు ఆడ తెచ్చాడు వాడు, అంత సీన్ లేదు వాడికి. మా ఇది లోపల ఇది ప్లాస్టిక్ పెట్టించినాలే నేను, ప్లాస్టిక్ గాజులు వంగిపోకుండా.
అవునులేరా, మందంగా ఉన్నది, బాగుండదు మందంగా. నేను చెప్పేది విను.
డిజైన్ అంటే నాకు ఇది నాకు నచ్చింది మా డిజైన్ బాగుంది. ఇది చూసేదానికి కూడా చూడండి బాగున్నది, కాకపోతే పెద్ద అనిపిస్తుంది నాకు కదా.
పెద్దది మందంగా ఉండదు కానీ డిజైన్ ఉండదు అన్నా నేను.
డిజైన్ నీ సాదా అప్పుడు ఉండింది, ఇప్పుడు వచ్చి డిజైన్ వచ్చింది కానీ కాదులే బాగుంటుంది. బాగున్నాయి కదా, నచ్చినాయి కదా, హ్యాపీ. చూడు నన్ను చూసి చెప్పు హ్యాపీ.
హ్యాపీనా బంగారు కొడుకు.
నా కలలని కన్నది నీవే, నా మెలకువ వేకువ నీవే, ప్రతి ఉదయం వెలుగై.
తేడు ఇంగీడు ఈడు ఇంకంతే, ఈడు నష్టం ఇల్లు కడతా అని చెప్తా.
నేనేమనుకోలే, నువ్వు తేకుండా సంత ఇల్లు కట్టమని చెప్తున్నా నేను. సగం ఎక్కువ ఉండదు కదా, ఈ నిలిపియే.
ఒక్కొక్కొక్కొక్కొక్కరు అట్ట పోతాడు, ఈ నుంచే పడిపోడు.
అవును, ఈ నిలిపేసుకో.
ఎవరు ఈ నుంచే లేరు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్కరు లేస్తారు.
అవును, కూర్చొని
ఇప్పుడే లేచిన ఒకరు పడిపోయిన. మీరేమన్నా ఇచ్చినారా నాకు నేను లేచేదానికి ఒకేసారి? పెద్ద లాస్ట్ ఏమన్నా?
So అది నేనైతే మా అమ్మకి తెచ్చిన గిఫ్ట్లు అయితే ఇవి అనమాట. గాజులు, చైను నేనైతే ఇచ్చేసిన మా అమ్మకి. మా అమ్మ కూడా ఫుల్ హ్యాపీ. ఆనంద బాష్పాలు కూడా వస్తున్నాయి ఆడాడు కొద్దిగా, కానీ బయటికి రాని వద్దని లోపల పెట్టుకుంటుంది.
నువ్వుంటేనే నేను, నువ్వంటే నేను అనుకోలే.
తగ్గిపోయింది మా అమ్మ, బాధ చేస్తుంది నాకు. చాలా సన్నగా ఉన్నది మా అమ్మ, లావు ఉన్నింది. సో నేను కూడా ఫుల్ హ్యాపీ అనమాట. నేనైతే నేను సంపాదించుకున్నా, మా అమ్మకు కూడా సంపాదించి ఇచ్చిన. ఇంకా ఆమె ఇష్టం అది, ఆమెకి ఇచ్చేసిన ఆమె ఇష్టం, ఆమె ఏమైనా చేసుకోవచ్చు, నాకు సంబంధం లేదు అయ్యి. సో ఉన్న రోజులు ఆమె పెట్టుకుంటుందో లేదంటే ఎవరికైనా ఇచ్చుకుంటుందో సంబంధం లేదు.
నేను ఊరికి నీకే ఇస్తా. ఆ పొద్దు ఒక మాటగా, ఈ పొద్దు ఆ పొద్దు ఒక మాటగా, ఈ పొద్దు ఒక మాటగా.
నాకు ఇచ్చినా నాకు ఇవ్వకపోయినా నేను అడగను. సో మా అమ్మకి నా బాధ్యతగా నేనైతే తెచ్చిచ్చిన అనమాట. సో నేనైతే ఫుల్ హ్యాపీ. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
నేను కాదు నాయన.
మా అమ్మని చూసినారు కదా, మా అమ్మ సర్ప్రైజ్ వీడియో చూసినారు కదా, ఆల్రెడీ నేను వచ్చి సర్ప్రైజ్ ఇచ్చిన. అలాగే ఈ గాజులు చైన్ ఇచ్చింది. ఇదంతా కూడా ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీరందరూ కూడా మాకు సపోర్ట్ చేస్తే నేను మా అమ్మని నా భార్యని వదిలిపోకుండా ఇక్కడే ఉండి ఒక్కొక్క స్టెప్పు పైకి ఎదుగుతూ మీ అందరికీ కూడా నేను సోషల్ మీడియాలో కనిపిస్తూనే ఉంటా.
ఖచ్చితంగా చేసుకోనైనా.
మీ అందరూ తప్పకుండా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much. Love you all. Bye bye.